లోపలికి ఇంకా లోపలికి జరపాలి గాలాన్ని. ఇంటికి జరపాలరా.
కిందికి రా, ఇట్లా రా, ఇక్కడ దిగు. దగ్గర రారా, కిందికి రారా. మెల్ల మెల్ల. రౌట ఉంది, రౌట ఉంది. చెప్పలే, ఆగు, అట్లా గుంజకు. అయ్యా పడతాయని చెప్పినా. ఫ్రెండ్, మా ఫ్రెండ్ పడ్డాయి. అట్లా పట్టుకో, పైకి పట్టుకో, పట్టుకో. పైకి, పైకి, అవతలకి. ఏయ్, లేట్. ఫ్రెండ్స్, 2 కేజీ ఉంది ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఉంది చూడండి. సూపర్ ఉంది చూడండి.
Welcome to Jagadishwar polem fishing ఛానల్కి. ఫ్రెండ్స్, ఇంట్లోనే నేను హోమ్ మేడ్ ఫీడర్లు తయారు చేస్తున్నాను. ఫీడర్లు చాలా స్టాండర్డ్ ఉంటాయి, చెన్నీ హుక్స్ కట్టి ఉంటాయి, బెడ్డర్ లైన్ కట్టి ఉంటాయి. చూడండి, కట్టిన తర్వాత ఇట్లా హుక్స్ కట్టిన తర్వాత ఈ విధంగా ప్యాకింగ్ చేసి పార్సల్ పంపుతుంటాను. 500కు ఆరు ఫీడర్లు ఇస్తున్నాను ఫ్రెండ్స్. మార్కెట్లో 130 రూపీస్ ఈచ్ వన్. మీకు డెలివరీ ఛార్జెస్కు 100 రూపాయలు అవుతుంది. కొందరికి ఎక్కువ కూడా అవుతుంది, కానీ నేను 100 తీసుకుంటున్నా టోటల్గా. మీకు 600 వేస్తే సిక్స్ పీసెస్ వస్తాయండి. మీకు ఖచ్చితంగా స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, కావాలన్న వారు ఫోన్ చేయగలరు. ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా నేను ఫోన్ చేస్తాను.